హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే అండి, welcome back to my channel Me Shreshtu vlogs అండి. మా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you thank you thank you thank you so much అండి. మీ సపోర్ట్ ఇంకా ఇట్లనే ఉంటే ఇంకా నేను మేము ఇంకా వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. ఓకేనా? ముందుగా ఈరోజైతే కుకింగ్ బ్లాగ్ చేస్తున్నానండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా సపోర్ట్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి వీడియో అయితే ఈరోజు ఎక్కువ లాగి అట్లా అంటూ ఏముండదు, జస్ట్ నేను చేసే కుకింగ్ మాత్రమే చూపిస్తాను. ఎందుకంటే దీనికంటే ముందు వీడియో ఆల్రెడీ పెట్టేసిన పెట్టేసిన అది ఈరోజు అప్లోడ్ అవుతుంది. ఈ వీడియో అనేది రేపు అప్లోడ్ అవుతుంది. అట్లా అందుకోసం కొంచెం ప్లానింగ్ చేసుకునే కొంచెం టైం ఉంది కాబట్టి రెండు వీడియోస్ అనేది తీసిన. ఓకేనా? మరి ఈ ఈ కుకింగ్ బ్లాగ్లో ఎక్కువ మాట్లాడుకునేది అంటే ఏముండదు, ఏదైనా ఉన్నా కూడా నేను వంట చేసుకుంటూనే మాట్లాడతాను. కానీ ఈరోజు స్పెషల్ ఏంటి అనేది చూపిస్తాను. ఓకేనా? ఇదిగోండి, కనబడుతున్నాయా దీంట్లో? ఇవి ఏంటనేది గెస్ చేయండి ఒకసారి. గెస్ చేయడం అంటే వీడియో అంతా అయిపోయిన తర్వాత కామెంట్ చేయడం కాదు, దీన్ని అది చూసినప్పుడే కామెంట్ చేస్తే అది నిజాయితీగా చేసిన కామెంట్ అన్నట్టు. ఓకేనా? ఇదిగోండి, ఇప్పుడైనా కన కనిపించినాయా? ఇవి ఎండు ముక్కలు అంటారండి. ఇవి నాకైతే అమ్మ పంపింది. ఇది తెలియని తెలియని వాళ్ళంటే ఎవ్వరు ఉండరు నాకు తెలిసి. మటన్ తోటి చేసుకుంటారు కదా, మటన్ ఎక్కువ ఉన్నప్పుడు కోసి ఇట్లా ఆర్చేసుకుంటారు. ఇట్లా ఎండలో ఆరేసుకుంటే ఇవి అవుతాయి అన్నట్టు. ఇట్లా నేను మొన్న సండే ఇంటికి వెళ్ళినా కదా, ఇంటికి వెళ్తే నాకైతే అమ్మ పంపింది ఇవి. ఈరోజు స్పెషల్ అంటే ఇదే, ఈ కర్రీ చేయబోతున్నాను. ఓకేనా? రెండు సార్లకు అయితే ఇవి ఒక రోజు, మళ్ళీ ఇవి ఒక రోజు. ఇదిగో చూడండి, కనబడుతున్నాయా? అందరికీ ఐడియా ఉంటుంది అండి, ఎవరు తెలియని వాళ్ళు అయితే ఎవరు ఉండరు. కాకపోతే నేను ఈరోజు ఈ కర్రీ చేస్తున్నా. ఒక్క ఫైవ్ మినిట్స్ వీటిని అయితే నానబెట్టుకోవాలి మనం వాటర్లో వేసి. ఇట్లా పెట్టుకోవడం వల్ల కొంచెం మనకి ఇట్లా పైన కొంచెం జిడ్డులా వాటర్ అనేది వెళ్తుంది. దీన్ని కడిగేసుకొని ఇంకా దీన్ని కర్రీ చేసుకోవడమే. దీని కాంబినేషన్లో నేనైతే ఈరోజు వంకాయలు చేస్తున్నా. వంకాయ ఉన్నది, సొరకాయ వేసుకోవచ్చు, ప్రతిదీ వేసుకోవచ్చు, ఏదైనా వెజిటేబుల్ అనేది. కానీ ఇంట్లో వంకాయలు ఉన్నాయి కాబట్టి నేనైతే వంకాయల కాంబినేషన్లో ఇది చేస్తున్నా. ఓకేనా? మనం అవి ప్రాసెస్ అంతా రెడీ చేసుకునేసరికి ఇవి నానుతాయి. అందుకోసమే ముందుగా వీటిని అయితే నానబెట్టుకున్నా. వీడియో స్కిప్ చేయకండి, ఈరోజు స్పెషల్ అని చెప్తేనే కదా నేను.
అందుకోసమని స్కిప్ చేయకండి. ఎంతమంది ఈ కర్రీ తింటారో కూడా కామెంట్ చేయండి. ఈ మటన్ ఎండిన ముక్కలు అంటారు వీటిని, అరికిలు అంటారు, అట్టి తునుకలు అంటారు, రకరకాలుగా. అంటే ఒక్కొక్క ప్లేస్ని బట్టి ఒక్కొక్క పేరు అనేది మారుతుంది. మా దగ్గర అయితే ఎండిన ముక్కలు అంటారు, అరికిళ్ళు అంటారు. ఓకేనా? వీడియోని అయితే స్కిప్ చేయకండి. ఇదిగో చూడండి, నేనైతే పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఆనియన్, టమాటా కట్ చేసుకున్నా. ఇదిగో వంకాయలు కూడా, వీటి కాంబినేషన్ వంకాయలు అని చెప్పినా కదా, ఇదిగోండి వంకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా కర్రీలోనికి కర్రీ చేయడం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తా చూడండి. ఇంకా నేనైతే దీన్ని కర్రీని కుక్కర్లో చేస్తా. ఇంకా దీని కర్రీని అయితే అయితే కుక్కర్లో వేస్తా అండి, చూసేయండి మరి. ఇదిగోండి కొన్ని మసాలాలు వేస్తున్నా. బగారాకు మనకి ఇట్లా కొంచెం వేగాలి. వేగిన తర్వాతనే ఇంకా అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. మీరైతే ఎట్లా చేస్తారు ఈ కర్రీ మీరు కూడా చెప్పండి, కామెంట్ చేయండి. నేను అల్లం కూడా వేసిన, అల్లంతో పాటు కొద్దిగా పసుపు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ అల్లం అనేది అడగంటుకోకుండా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఎక్కువ వేసుకుంటే లాస్ట్లో వేసుకోవాల్సిన అవసరం లేదు. నేనైతే కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నా చూడండి. ఇదిగోండి నేను వాటర్లో ఇవి నానబెట్టుకున్నా కదా రెండు ముక్కలు, వీటిని ఇంకా దీంట్లో వేసుకోవడమే చూడండి. కాసేపు వీటిని నూనెలో మగ్గనివ్వాలి. ఇంకా అబ్బా, కొవ్వు ఇట్లా కరుగుతా అంటే కమ్మటి వాసన వస్తుంది. ఇదిగోండి కొంచెం మనకైతే మగ్గా ఇవి. తర్వాత ఇప్పుడు మిరమేసుకోవాలి. ఓకేనా? మనమైతే అన్నీ కలిపి కుక్కర్లో వేసుకుంటే మనకు కర్రీ అనేది ఫాస్ట్గా అవుతుంది. ఇంకా నేను టమాటాలు కూడా వేస్తున్నా చూడండి. ఇదిగోండి వంకాయలు కూడా. ఇదిగోండి చూడండి ఎంత కలర్ఫుల్గా కనబడుతుంది కదా. ఈ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వంకాయ అండ్ ఇంకా ఈ అరికిల్లు. మనం దీంట్లోకైతే వాటర్ వేసుకోవాలి. కొంచెం గ్రేవీ లాగానే చేసుకుంటేనే బాగుంటుంది ఈ కర్రీ అయితే. చూస్తున్నారు కదా, కొంచెం గ్రేవీ లాగానే బాగుంటుంది. ఇంకా దీంట్లోకైతే ఫైనల్గా ఇదిగోండి ఈ పువ్వు ఉంది కదా, ఈ పువ్వు తాల్పులైనా వేసుకోవచ్చు, ఇప్పుడైనా వేసుకోవచ్చు. ఇదైతే కొంచెం వేసుకోవాలి, ఎక్కువైతే చేదు అవుతుంది ఇది. దీన్ని బండ పువ్వు అంటారు కదా. ఇది వేసుకోవడం వల్ల అయితే మనకి మంచి స్మెల్ అయితే మంచి స్మెల్ వస్తుంది చూడండి. ఇదిగోండి లాస్ట్లో ఇంకా మసాలా కొద్దిగా వేసుకోవాలి, మనకు కర్రీకి సరిపోయేంత. ఓకేనా? ఇంకా మనం దీనికి విజిల్ పెట్టుకుందాం. ఒక త్రీ విజిల్స్ వస్తే కర్రీ అయిపోయినట్టే. లాస్ట్లో కొత్తిమీర మెంతి వేసుకుంటే ఇంకా కర్రీ కంప్లీట్. ఓకేనా? చూపిస్తాను మరి ఇంకా అది కూడా. ఇదైతే ఉడకాలి. ఇదిగోండి దీంట్లోనికైతే తెలుసు కదా ఇది పరోటా. ఇది డిమార్ట్లో తీసుకున్నాం నిన్ననైతే. ఇన్స్టెంట్గా వేసుకోవచ్చు, మనకు అంత సీన్ లేదు కదా. మనకి ఇంట్లో పరోటా నిజం చెప్తున్నా నాకైతే చేయరాదు, కాబట్టి నేనైతే ఇది డిమార్ట్లో తీసుకున్నాం మేము. ఇంకా ఈ దీంట్లోనికి కాంబినేషన్గా అయితే ఈ ఈరోజు ఇప్పుడు శ్రేష్ఠ స్కూల్కి వచ్చేసరికి ఈ పరోటా వేసి ఉంచితే ఇంకా తను వచ్చిన తర్వాత తింటాడు. ఓకేనా? ఇదిగోండి ఇది పరోటా డిమార్ట్లో తీసుకున్నాము. చూడాలి మరి ఎన్ని ఉంటాయో దీంట్లో ప్యాకింగ్లో. ఓకేనా?
ఓకే, కర్రీ అయ్యేంత లోపు నేనైతే పరోటాలు కాల్చేస్తున్నా అండి. ఇదిగోండి, ఇదైతే ఆలు పరోటా, నార్మల్ది కాదండి. చూడండి, ఇంకా శ్రేష్ఠకి అయితే ఇంకా రెడీ చేసేసిన, తను వచ్చిన తర్వాత ఇంకా తినడమే. ఇదిగోండి కర్రీ కూడా ఇప్పుడే విజిల్ తీసేసిన. కర్రీ కూడా ఎట్లా అయింది అనేది చూపిస్తా చూడండి. ఇదిగో చూడండి కర్రీ ఎంత సూపర్గా అంటే అంత సూపర్గా ఎక్సలెంట్గా ఉడికిందండి. కొంచెం ఇట్లా సూపే ఉండాలి, సూప్ ఉంటేనే ఇదైతే బాగుంటుంది. ఎందుకంటే పరోటా ఉంది కాబట్టి మనకు గ్రేవీ అనేది కంపల్సరీ ఉండాల్సిందే. ఇదిగోండి లాస్ట్లో కొత్తిమీర. ఓకేనా, చాలా అంటే చాలా బాగుందండి. ఇదిగోండి వంకాయ ఇట్లా మనం చూసినప్పుడు ఎంత ఇట్లుండే ఇక మనకి ఇట్లా కొంచెం గ్రేవీలో వలిచింది మంచిగా ఉడికి. ఓకేనా, మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. చూడండి, నేనైతే టేస్ట్ చేసి చూపిస్తా మరి ఇంకా. ఇదిగోండి, ఏంటిది? సరే అక్కడ పెట్టి చేతులు కడుక్కొచ్చుకోపు. ఏంటిదమ్మా ఇది? ఉట్టిదే.
దీన్ని పెట్టుకోవచ్చు.
సరే నువ్వు కళ్ళు కడుక్కొచ్చుకోపోనాను.
ఇక్కడ పెట్టు.
చూస్తున్నారు కదా, మటన్ కర్రీ కొంచెం వేసుకున్నా, ఇంకా పరోటా, ఆలు పరోటా, వీటి రెండింటి కాంబినేషన్ నేను చూపిస్తా చూడండి టేస్ట్ ఎట్లున్నది అనేది. చాలా వేడిగా ఉంది, సూపర్ అంటే సూపర్ ఉందండి, నిజం చెప్తున్నా. ముక్క కూడా చాలా పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా ఉడికింది. మిమ్మల్ని ఊరించడం అని కాదు కానీ నిజం చెప్తున్నా, చాలా బాగుంది.